ఈ మధ్య మీరో విషయాన్ని గమనించారా? నిన్న మొన్నటి వరకు 21 ఏళ్ల నుండి అంతో ఇంతో సంపాదిస్తున్నారన్న ప్రతి ఒక్కరికి రోజు 7-8 ఫోన్లు వచ్చేవి. వద్దురా బాబు అని ఎంత మొత్తుకున్నా వినకుండా ఒకటే సొద. సిటీలో ఏదైనా మాల్కి వెళ్లారనుకోండి, లోపల అడుగు పెట్టగానే నలుగురు, బిల్ కౌంటర్ దగ్గర బిల్ కట్టి బయటకు రాగానే మరో నలుగురు కలర్ఫుల్ యూనిఫామ్లో కాసిన్ని ఇంగ్లీష్ ముక్కలు అద్దెకు తెచ్చుకొని సర్ మేడం అంటూ వెంటపడేవారు. మరి ఇప్పుడు ఆ ఫోన్లు వస్తున్నాయా? షాపింగ్ మాల్స్లో ఇంకా అలా వెంటపడి వేధించే బాపజనం కనిపిస్తున్నారా? బాగా తగ్గిపోయాయి కదా. మాల్స్లో కనిపించడం కూడా దాదాపు తగ్గింది కదా. ఈ పాటికే మనం దేని గురించి డిస్కస్ చేసుకోబోతున్నామో మీకు అర్థమై ఉండాలి. ఎస్, మనం మాట్లాడుకుంటుంది క్రెడిట్ కార్డుల గురించే. ఒక చిన్న అనాలిసిస్ చెప్తా. రిజర్వ్ బ్యాంక్ లెక్కల ప్రకారం 2023 అక్టోబర్ నెలలో మన దేశంలో ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకులన్నీ కలిసి కొత్తగా జారీ చేసిన క్రెడిట్ కార్డుల సంఖ్య అక్షరాల 16,90,000. అదే ఈ ఏడాది అంటే 2024 అక్టోబర్ నెలలో చూస్తే కొత్తగా జారీ చేసిన క్రెడిట్ కార్డుల సంఖ్య కేవలం 7,90,000 మాత్రమే. అంటే కొత్త క్రెడిట్ కార్డుల జారీ చేయడం సగం కన్నా ఎక్కువగా ఆగిపోయింది. హెచ్డిఎఫ్సి కొత్తగా అక్టోబర్ నెలలో 2,40,000 కార్డులను జారీ చేసింది. ఆ తర్వాత స్థానంలో ఎస్బీఐ కార్డ్ 2,20,000, ఐసిఐసిఐ 1,40,000 జారీ చేస్తుంది. మరికొన్ని బ్యాంకులైతే ఇప్పటి వరకు ఉన్న క్రెడిట్ కార్డ్ ఖాతాదారుల్ని కోల్పోయాయి కూడా. అక్టోబర్ నెలలో గడువు తీరిన అలాగే రద్దు చేసుకున్న కార్డుల సంఖ్య ఆయా బ్యాంకుల్ని గమనిస్తే కోటాక్ మహీంద్రా అత్యధికంగా ఖాతాదారుల్ని కోల్పోయిన వారిలో ముందుంది. ఒక్క అక్టోబర్ నెలలోనే సుమారు 97,940 కార్డులు నిలిచిపోయాయి. ఆ తర్వాత ఆర్బీఎల్ 43,675 కార్డులతోనూ, యాక్సిస్ బ్యాంక్ 20,573 కార్డులతో వరుస క్రమంలో ఉన్నాయి. ఇప్పటికే కొత్తగా క్రెడిట్ కార్డులు జారీ చేయడంపై కోటాక్ మహీంద్రా బ్యాంక్పై రిజర్వ్ బ్యాంక్ నిషేధం విధించింది. బ్యాంకులు భయపడుతున్నాయా? ఎస్, బ్యాంకులు నిజంగానే భయపడుతున్నాయి. నిజానికి గత కొన్ని నెలలుగా క్రెడిట్ కార్డ్ బిల్స్ ను ఖాతాదారులు తరచూ ఆలస్యంగా కడుతున్నారు. ఈ మధ్య కాలంలో అది 30 రోజుల నుండి 90 రోజులు కొన్ని, అలాగే 180 రోజులు కూడా అవుతుంది. దీంతో ఒక్కసారిగా కొత్తగా క్రెడిట్ కార్డులు జారీ చేయడాన్ని తగ్గించుకున్నాయి బ్యాంకులు. అంతేకాదు, కొత్తగా జారీ చేసే కార్డుల విషయంలో కూడా కస్టమర్ల రిప్లేస్మెంట్ సత్తాను అంచనా వేసుకున్న తర్వాతే మాత్రమే జారీ చేస్తున్నాయి. దీంతో గతంలో సిబిల్ స్కోర్ బొటాబొటీగా ఉన్నా పెద్దగా పట్టించుకోని కంపెనీలు ఇప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అవి మళ్లీ కొత్త తలనొప్పులు తెచ్చుకోవాలనుకోవటం లేదు. తమ బ్యాలెన్స్ షీట్ను జాగ్రత్తగా మెయింటైన్ చేయాలనుకుంటున్నాయి. మరికొన్ని నెలల పాటు ఇదే పరిస్థితి ఉండొచ్చని కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే మొత్తంగా ఈ ఎఫెక్ట్ ఎక్కువగా పడ్డ బ్యాంక్ ఎస్బీఐ. జనం కూడా ఖర్చు పెడుతున్నప్పుడు చూపెడుతున్న శ్రద్ధ, ఉత్సాహాలు తిరిగి బిల్ పే చేసే సమయంలో మాత్రం చూపించడం లేదు. అందుకే బ్యాంకులు కూడా జాగ్రత్త పడుతున్నాయి. దీంతో మనకొచ్చే ఫోన్ల సంఖ్య తగ్గిపోయింది. షాపింగ్ మాల్స్లో చుట్టుముట్టే జనం కూడా తగ్గిపోయారు.